ఈరోజు మన కథ తికమక పిల్లి milli. ఒక గ్రామంలో ఒక చిన్న పిల్లి ఉండేది. అది ఎప్పుడూ ఎగురుతూ గంతులేస్తూ గందరగోళం చేయడం అంటే దానికి చాలా ఇష్టం. ఒకరోజు milli తన స్నేహితులు తోడేలు, టిమ్ము, మొల్లు, కోడి, కొప్పి, గుత్తి గోరింకతో కలిసి మామిడి తోటలో ఆడుకుంటూ ఉంది. హే, మనం రహస్యంగా మామిడి పండ్లు తింటే ఎలా ఉంటుంది అని milli ఆకలి పుట్టినట్టు అన్నది. దానికి అది సరైన పని కాదు అని కొప్పి హెచ్చరించింది. కానీ మిల్లీకి వినిపించలేదు. milli మామిడి చెట్టు మీదకు ఎగబాకి ఓ పెద్ద పండును లాక్కునే ప్రయత్నం చేసింది. కానీ ఆ పండు ఒక్కసారిగా milli తలపై జారిపడింది. తఫాక్ అని అంతా గట్టిగా నవ్వేశారు. చూసావా milli, తొందరపడి చేసే పని ఎప్పుడూ ఒప్పు కాదు అని గుత్తి గోరింక చెప్పింది. అప్పటి నుంచి milli ఏ పని చేయడానికన్నా ముందుగా ఆలోచించి తన స్నేహితుల సలహా వినడం అలవాటు చేసుకుంది.